వైకుంఠ ఏకాదశి సందర్భంగా వరంగల్ నగరంలోని బట్టల బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి వెంట మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఎన్నికల్లో తనను పదహారు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. మరి వరంగల్ నియోజకవర్గంలో ఈస్ట్ ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నన్ను పదహారు వేల మెజారిటీతో గెలిపించడమే కాకుండా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రజలందరూ కూడా సహకరించినందుకు ముందుగా మా నియోజకవర్గ ప్రదేశం నుంచి వరంగల్ ఈస్ట్ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏయ్ మొబైల్ మొబైల్ వెనకరా.
రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినందుకు కూడా మా అధిష్టాన వర్గానికి అందులో ఈ శాఖలు అప్పజెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవి, మరి దేవుడికి సంబంధించినటువంటి బాధ్యతలు నాకు అప్పగించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజు నిన్ననే రాత్రి మేము ఎందుకంటే జులూస్ గిల్లుస్ ఆర్భాటాలు అట్టహాసాలు లేకుండా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా వరంగల్లుకి రావాలనేటువంటి ఆలోచనతోటి రావడం జరిగింది.
Mobile blue shirt.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.